Matrusri educational academy అండి. 10th క్లాస్కి సంబంధించి బయాలజీలో మనకి స్లోగన్స్ మీద 1 మార్క్ క్వశ్చన్ ఒకటి వస్తుంది. 1 మార్క్ క్వశ్చన్ అది ఏంటి, ఏ టాపిక్ మీద అనేది మనం చూద్దామండి. ఇక్కడ ఫస్ట్ అండి 1 మార్క్ క్వశ్చన్లో మనకి స్లోగన్స్లో ఫస్ట్ది ఎన్వైరాన్మెంట్ ప్రొటెక్షన్, అలాగే రెండోది వచ్చి ఓజోన్ లేయర్ ప్రొటెక్షన్ అండి, మూడోది వచ్చి ఆర్గన్ డొనేషను, తర్వాత నాలుగోది వచ్చి వేస్ట్ మేనేజ్మెంటు, తర్వాత వచ్చి ఫిమేల్ ఫర్టిసైడ్స్ అండి, అలాగే భ్రూణ హత్యలు అంటారు, అలాగే ఆరోది వచ్చి రిడక్షన్ ఆఫ్ కెమికల్ పెస్టిసైడ్స్, ఏడోది వచ్చి చైల్డ్ మ్యారేజెస్ అండి, ఎనిమిదోది వచ్చి నో టొబాకో, పొగాకు నివారణ గురించి స్లోగన్స్. ఒక్కొక్క టాపిక్కి ఒక ఐదు స్లోగన్స్ అండి. మనం ఆల్రెడీ సెపరేట్గా వీడియో చేసాం స్లోగన్స్. అంటే మనకి ఒకటి రెండు స్లోగన్స్ రాసినా సరిపోతుంది కాబట్టి ఒక్కొక్క టాపిక్ మీద మీరు ఒక 5 నేర్చుకుంటే సరిపోతుందండి. ఇది 1 మార్క్ క్వశ్చన్ కంపల్సరీ మన బయాలజీలో వచ్చే టాపిక్. వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.